Welcome to MG9 news. Kurnool జిల్లా మంత్రాలయం మండలం వి.తిమ్మాపురం న్యూ ఎస్సీ కాలనీలోని డ్రైనేజీ నీళ్లు పోవడానికి పైపులు వేయమని కోరుట గూర్చి జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ వ్రాయు అర్జీ ఏమనగా, కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం వి.తిమ్మాపురం గ్రామం న్యూ ఎస్సీ కాలనీలోని మూడు లైన్లకు డ్రైనేజీ నీళ్లు పోవడానికి పైపులు లేకపోవడంతో మంత్రాలయం పోవు తారు రోడ్డు అస్తవ్యస్తంగా మారి, రోడ్డు ప్రమాదాలు జరుగుతూ, కాలనీ వాసులకు ఎంతో ఇబ్బందికరంగా మారుతూ, ఎంతో మందికి టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ, విరేచనాలు, వాంతులు అనేక రకమైన వ్యాధులు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతో మంది ఇంటి పక్కన ఇల్లు కాలనీ వాసులు రోజు గొడవలు పడి ఇబ్బంది పడుతున్నారు. పలుమార్లు చాలా మంది కూడా స్పందనలో ఈ విషయం నిమిత్తం అర్జీ పెట్టడం కూడా జరిగింది. ఇప్పటికైనా అధికారులు ఆలోచన చేసి ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి మండలం వైడ్గా ఉన్న ఫండ్ను రిలీజ్ చేసి వెంటనే డ్రైనేజీ నీళ్లు పోవడానికి పైపులు వేసి న్యూ ఎస్సీ కాలనీ వాసులు ఆరోగ్యాలను కాపాడాలని కోరుతూ, ఒకవేళ ఈ కాలనీ వాసులకి డ్రైనేజీ నీళ్లు పోవడానికి పైపులు వేయకపోతే భారీ ఎత్తున మంత్రాలయ మండల వ్యాప్తంగా జైభీం ఎమ్మార్పీఎస్ నుంచి ధర్నాలు, రాస్తారోకోలు, నిరాహార దీక్షలు చేస్తామని తెలియజేస్తున్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.